హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. మొన్న పెట్టాను కదండి, ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము అటు బోండాలు అనేసి. నిజంగా అండి నిర్మల్లో బోండాలు మాత్రం చాలా బాగుంటాయి. అయిపోయిన తర్వాత ఇది లంచ్ కోసం అండి. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే దగ్గరలో మెడ్చల్ అండి. మేడ్చల్లో మేము ఇంకా లంచ్ చేయడానికి ఇంటికి వెళ్ళేసరికి ఇంకా టైం పడుతుందని మేడ్చల్లో మేము దిగేసి అక్కడ హోటల్ అది రీఫ్రెష్ అండి, రీఫ్రెష్ అని ఉంది. అక్కడ వెళ్ళి తిన్నాం. నిజంగానే చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం నిజంగా విజిట్ చేయొచ్చు. మొత్తం లోపల కూడా చాలా ప్లెజెంట్గా నీట్గా అనిపించింది. ఈ హోటల్ మాత్రం నైట్ టైంలో ఎక్కువగా బిజీగా ఉంటుందంట. అక్కడ బుక్ చేస్తున్నారు, ఏమేమి తీసుకుందాం, ఏం ఆర్డర్ చేద్దామని చూస్తూ ఉన్నారు. మేము మాత్రం ఈ అరిటాకులు వేసేసరికి చాలా నచ్చిందండి మాకు. అరిటాకులో తినడం నిజంగా ఇష్టం. వాళ్ళు అవి వేసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది మాకు. మేమైతే స్టార్టర్స్ బుక్ చేసుకున్నామండి. Starters, chicken starters and biryani, naans, chicken curry. అవి తినేసేసరికి ఇంకా ఫుల్ అయిపోయిందండి మాకు. పిల్లలు నచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మా విరాజ్కి బటర్ నాన్ చాలా నచ్చింది. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది మమ్మీ అంటూ బాగా ఎంజాయ్ చేశాడు వాడు. ఇవే అండి మేము బుక్ చేసుకున్నవి, మేము ఆర్డర్ చేసుకున్నవి స్టార్టర్స్ ఇవే. అవి అయిపోయిన తర్వాత అయిపోయిందండి, డిన్నర్ అయిపోయిందని మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం. అవి అయిపోయిన తర్వాత పిల్లలు ఇద్దరికి ఐస్ క్రీమ్స్ అయిపోయి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయింది కొద్దిగా. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలోనే మార్కెట్, అంటే ఇంటి కిందనే అండి. మేము పైన, అక్క వాళ్ళ పైన ఉంటారు, కింద అది. పైనుంచి అన్నీ షూట్ చేశానండి. కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు అన్నీ దొరుకుతాయండి. చాలా మంచిగా అనిపించింది, కలర్ఫుల్గా. అందుకే వీడియో మీకు చూపిద్దామని రికార్డ్ చేశానండి. చూసారా, అన్నీ ఇక్కడి నుంచి లైన్ మొత్తం ఉన్నాయండి. ఇంత కింద అక్క వాళ్ళ పైన ఉంటారు, కింద అనమాట ఇది. అన్నీ నియర్లోనే చాలా మంచిగా అనిపించినాయి. చూసారా అండి, అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు, పూలు. ఇంకా చూతి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి దిగాము మేము. ఇప్పుడు స్టార్ట్ అవుతాయి ఇక్కడ కింద అండి. ఇప్పుడు దిగిని నేను వీడియో తీసుకుంటున్నాను. నేను ఈ పూలు తీసుకున్నాను, మీకు కూడా చూపిద్దామని షూట్ చేశానండి. ఇవి గులాబీలు, సన్నజాజులు, మల్లెపూలు, ఇంకా తర్వాత నిమ్మకాయలు. ఇక్కడ చాక్ పీసులు కూడా అమ్ముతున్నారండి. ఇదిగో చాక్ పీసులు ఇవ్వండి. తర్వాత కార్న్స్, ఇవన్నీ అన్నీ ఫ్రెష్గా అనిపిస్తున్నాయండి. ఇది చింత చిగురు. చింత చిగురు మీలో ఎంతమందికి ఇష్టం అండి? చాలా బాగుంటుంది. పప్పు కానీ, కర్రీ కానీ, చట్నీ కానీ బాగుంటాయి. క్యారెట్స్ అన్నీ మంచిగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఆకుకూరలు అన్నీ అందుబాటులోనే ఉంటాయండి అక్కడ మాత్రము.
ఇక పండ్లు, అన్ని రకాల పండ్లు కూడా దొరుకుతాయండి. ఇక్కడ మా పాప బాబుతో ఆడుకుంటూ నాతో పాటు వచ్చింది. అది అయిపోయిన తర్వాత నేను తీసుకున్న కూరగాయలండి.
మార్కెట్ చేసి నేను ఇదిగోండి మల్లెపూలు, గులాబీలు, చామంతి, చింత చిగురు తీసుకున్నా.
పూలు, చింత చిగురు, గులాబీలు ఇవి తీసుకున్నాను.
చాలా బాగున్నాయండి అన్ని ఫ్రెష్ ఫ్రెష్.
ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి మా పిల్లలంతా డిస్కషన్, ఎక్కడికి వెళ్దాం ఈవినింగ్ బయటికి వెళ్దాం, రెస్టారెంట్ ప్లాన్ చేశారండి. ఇదిగోండి రెస్టారెంట్కి వచ్చేసాం. పిల్లలం మేము అందరం, పిల్లలం మేము మాత్రమే వచ్చాము. అక్క వాళ్ళు ఇంకెవ్వరు రాలేదు, మీరే వెళ్ళి ఎంజాయ్ చేయండి అని మేమే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ పఫ్, చికెన్ బర్గర్లు, ఇంకా KFC chicken, cool drinks, finger chips, అది ఫ్రెంచ్ ఫ్రై ఆర్డర్ చేసుకున్నామండి. ఇవన్నీ తినేసి అయిపోయిన తర్వాత మెల్లిగా అందరము హ్యాపీ, చాలా రోజుల తర్వాత వచ్చాం కదండి, అందుకని బాగా కాసేపు బయటికి వెళ్ళి నేను మాత్రం తింటున్నా, అది మీకు చూపిద్దామని <laughs> వీడియో తీస్తున్నానండి. అది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాం. నైట్ అయిపోయింది. మా ఇద్దరం అందరం అండి, పిల్లలం మేము అందరం కలిసి, పిల్లలం అక్క వాళ్ళం మేము మాత్రం పైన పడుకున్నాం. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఆరు బయట ఆకాశాన్ని చూస్తూ పడుకోవడం? మేము ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అలానే పడుకునే వాళ్ళం. పడుకొని అన్నీ మాట్లాడుకుంటూ ఎప్పుడో నిద్రపోయే వాళ్ళం. ఇప్పుడు చాలా రోజుల తర్వాత అక్క వాళ్ళం పిల్లలం మేమందరం కలిసి పైన అలానే పడుకున్నామండి. పడుకున్న తర్వాత చిన్న వీడియో, మొత్తం బిల్డింగ్స్ ఇలా ఉన్నాయి. పైన పడుకున్నాం కదండి, పిల్లలం మేము అందరం కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ పిల్లలమంతా చాలా రోజుల తర్వాత ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా నవ్వుకుంటూ కథలు చెప్పుకుంటూ పడుకున్నామండి. కాసేపు అయిపోయిన తర్వాత ఇంకా నైట్ నిద్రపోయినాం. మళ్ళీ మార్నింగ్ లేచేసరికి మా పాప వీడియో తీస్తుంది ఇదంతా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అంటే 6 అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇంకా నైట్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భోంచేసుకొని ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి ఆదిలాబాద్కు. పిల్లలు అమ్మ వాళ్ళతో వెళ్ళిపోయారు. మా జర్నీ ఆదిలాబాద్కు స్టార్ట్ అయిపోయింది. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.